పదిహేను లక్షల అప్పు ఉన్నా సరే తీరిపోతుంది. ఎలా? ఈ ఒక్క బెల్లంతో చేయగలుగుతారు అద్భుతాన్ని అని పండితులు అంటున్నారు. ఒక్కసారి ఊహించండి, మీ మీద పదిహేను లక్షల అప్పు ఉంది. ఫోన్కు ఫోన్ మెసేజ్లు మీద మెసేజ్లు వస్తున్నాయి, డబ్బులు ఇవ్వండి అని. ఒక ఒత్తిడిగా మారిన ఒక రుణదారులనే చెప్పవచ్చు. మీకు ఒక నిద్రలేని రాత్రి కాదు, ప్రతి రాత్రి గుండె చప్పుడు బాగా వినిపించేలా మారిన రాత్రి అవుతుంది. ఒక్కసారిగా మీ ఇంట్లో ఎలక్ట్రిసిటీ కట్ అయితే అబ్బో ఇంకో బిల్లు మిగిలిపోయిందా అన్న భయంతో గుండె కదిలే స్థితి. మరి ఇలా జీవితం సాగుతుందా? ఇలాంటి దారుణమైన ఆర్థిక పరిస్థితుల్లో మీరు ఉన్న ఆశ ఉంది. ఒక చిన్న మార్పుతో, ఒక నమ్మకంతో, ఒక ఇంట్లో ఉండే సహజ వస్తువుతో మీరు నమ్మలేని మార్పును చూడగలుగుతారు. అదే బెల్లం అని పండితులు అంటున్నారు. ఓం శ్రీమత్ లక్ష్మీనారాయణ నమః ఈ మంత్రాన్ని చదవండి. ఎందుకంటే ఇది కథ కాదు, నిజం. ఇది ఊహలు కాదు, అనుభవంతో వచ్చిన పరిహారం అని పండితులు చెప్తున్నారు. బెల్లం అంటే సాధారణంగా మనం మిఠాయిలు, టీ లేదా పాయాసంలోనే వాడతాం. కానీ పురాణాల్లో, వేదాల్లో మన ఇంటి వృద్ధులు చెప్పి, మన పూర్వీకులు చెప్పినంత గొప్ప దైవ సంబంధం ఈ బెల్లానికి ఉందని మీకు తెలుసా? ఇది కేవలం తీపిని మాత్రమే ఇవ్వదు, మీ జీవితంలో విషాన్ని పోగొట్టి అద్భుతంగా తీపిని పోసే శక్తిని కలిగి ఉంది. మీ జీవితాన్ని తీపిమయంగా చేసే అద్భుతమైన శక్తి ఈ బెల్లానికి ఉంది అని పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి పాయింట్ మీకు యూజ్ అవుతుంది. మళ్ళీ మీరు మిస్ అయితే మళ్ళీ మధ్యలోది చాలా కష్టం అవుతుంది, ఫలితం ఇవ్వకపోవచ్చు మీరు పరిహారం చేసినా. కాబట్టి మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇది జస్ట్ పరిహారం చెప్తున్నది కాదండి, ఇది విజ్ఞానంతో కూడిన ధర్మ మార్గం. ఈ బెల్లంతో ఒక చిన్న పూజ చేసే విధానం ఉంది. ఈ పద్ధతిని ఒక్కసారి పాటిస్తే అప్పులు తగ్గటం మొదలవుతాయి. నమ్మకంతో చేస్తే బిజినెస్ డీల్ వస్తుంది, జీతం పెరుగుతుంది, ఊహించని చోట నుంచి డబ్బు వస్తుంది. మిగిలింది ఏమిటంటే మీ జీవితం మళ్ళీ హాయిగా తీయగా ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఇంకా చెప్పాలంటే ఈ పరిహారం చేయటమే కాదండి, ఈ వీడియోని పూర్తిగా చూడటమే మీ జీవితంలో ఆర్థిక గమనాన్ని మార్చే తొలి అడుగు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఇందులో విధానం చెప్ చెప్పేది ఉంటుంది, విధానం చెప్పం, కానీ దాని వెనుక ఉన్న శక్తిని పూర్తిగా వివరించబోతున్నాం అని పండితులు చెప్తున్నారు. విధానము ఉంటుంది ఇందులో, కా దాని వెనుక ఉన్న శక్తి కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న ఈరోజు రేపే కావచ్చు, కానీ అది రాదు మీరు మారకపోతే. కనుక ఓపికతో, నమ్మకంతో, ప్రేమతో ఈ వీడియోని చూడండి. ఎందుకంటే మీరు ఎవరైనా కావచ్చు, ఉద్యోగి, వ్యాపారి, హౌస్ వైఫ్, కానీ ఒక్కటి మాత్రం నిజం, బెల్లం వల్ల వచ్చే మార్పు మీ జీవితం మొత్తాన్ని తీపిగా మార్చేస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఇప్పుడు ఈ వీడియోలో మీరు వినబోయే ప్రతి పదం, ప్రతి పాయింట్ అండి మీ ఆర్థిక జీవితం మారేందుకు దేవుడిచ్చిన అవకాశమే. కాబట్టి చివరి వరకు చూడండి, మీ జీవితం కూడా ఇలా మారిపోతుంది అని పండితులు అంటున్నారు.
మనకున్న రుణ బాధల నుంచి విముక్తుకు ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క పరిహారం అనేది చేసినప్పుడు చాలా అంటే చాలా అద్భుతంగా, అంటే మనకి పది లక్షల అప్పు అయినా సరేనండి వెంటనే తీరిపోయే అదృష్టమైన యోగం అనేది వస్తుంది అని పండితులు అంటున్నారు. ఇక ఆ అద్భుత యోగం కలిగే పరిహారం ఏమిటి, ఆ పరిహారానికి ఏం కావాలి అని మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఆ పరిహారం చూడబోయే ముందు ఏమిటంటేనండి, మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఇక మనందరికి కూడా ఉన్న అతిపెద్ద సమస్య ఏంటో తెలుసా? అప్పుల బాధ. ఆ అప్పులు అనేది లేకుండా ఉన్నవాళ్ళు కోటీశ్వరులు అనేది కూడా మన మరికొందరి భావన. ఎందువలన అంటే అప్పులు లేనివాడే అసలైన సిసలైన ధనవంతుడు అని అంటారు కదండి. అప్పుల బాధలో ఎంతోమంది వారి వారి జీవితాల్ని కూడా కూడా చాలా సఫర్ అవుతూ ఉంటాయి. వారు జీవితాల్లో ప్రశాంతత లేకుండా ఎక్కడ ఎవరు ఏం అడుగుతారో, ఎక్కడ ఏం సమాధానం చెప్పాలో, ఎక్కడ ఏ అవమానం పడాలో అని మనసు అనేది అనుక్షణం కూడా ఒక భయంతో, మనసు అనేది కూడా అనుక్షణం కూడా భయపడుతూ బ్రతుకుతూ ఉంటారు. ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని తిరుగుతూ ఉంటారు పెట్టుకొని తిరుగుతూ ఉంటారు చాలామంది. కానీ ఏం చేస్తారండి, ఎవరికి ఎలా సమాధానం చెప్పాలి, ఎవరి దగ్గర ఎలాంటి అవమానం తగులకుండా ఏం చేయాలి, ఎప్పుడు కట్టాలి అని చాలా ఇబ్బందులు అంటే చాలా ఇబ్బందులు పాలవుతూ ఉంటారు. ఎంతలా సఫర్ అవుతుంటారంటే కూడా ఒక్కొక్కసారి డిప్రెషన్లోకి వెళ్ళిపోతారండి. అలాంటి రుణ బాధలు అంటే అప్పుల బాధల నుంచి బయటపడేందుకు ఒక చిన్న బెల్లం ముక్కతో ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం చేసినప్పుడు మీకు పది లక్షలు కాదండి, పదిహేను లక్షల అప్పు ఉన్నా కూడా సరే ఇట్లే తీరిపోతుంది. యోగం అనేది మీకు కలుగుతుంది, తీరిపోయే యోగం అనేది మీకు కలుగుతుంది అని పండితులు అంటున్నారు. ఇక ఈ పరిహారానికి మనకు కావాల్సింది ఏమీ లేదండి, పెద్ద ఖర్చుతో కూడుకుంది కూడా కాదు. బెల్లం, ఒక బెల్లం ముక్క అనేది చాలు. ఈ బెల్లం ముక్క అనేది ఎంత ఉండాలి అంటే ఒక ఉసిరికాయ ఉందనుకోండి, లేదా ఒక నిమ్మకాయ సైజ్ అంత బెల్లం ముక్క ఉంటే కూడా సరిపోతుంది అని పండితులు చెప్తున్నారు. బెల్లాన్ని మనం వెంకటేశ్వర స్వామికి కూడా తులాభారంగా ఇస్తూ ఉంటాం. ఎందువల్ల అంటే మన కోరికలు తీరాలి, అవి తీరాలి అని వేడుకున్నప్పుడు వెంకటేశ్వర స్వామికి తులాభారంగా బెల్లం అనేది సమర్పించినట్లయితే మన కోరికలు కూడా ఇట్లే తీరిపోతాయని నమ్మకం. అంత శక్తివంతమైనది ఈ బెల్లం అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ బెల్లాన్ని పెట్టి పరిహారం చేసినా కూడా అద్భుతంగా ఉంటుంది పరిహారం అనేది. ఇప్పుడు ఈ బెల్లాన్ని పెట్టి ఈ పరిహారాన్ని చేయబోతున్నాం. ఈ పరిహారానికి బెల్లం వాడినందువల్ల మనకున్న రుణ బాధలు అన్నీ కూడా ఇట్లే తొలగిపోతాయి. మనకు డబ్బు అప్పులు తీరేందుకు కావలసిన డబ్బు అనేది మన దగ్గరికి ఎలాంటి కష్టం లేకుండా చాలా సుఖంగా వచ్చేస్తుంది.
అని పండితులు అంటున్నారు. సుఖ కష్టం లేకుండా, ఎలాంటి బాధలు పడకుండా ఏదో ఒక రకంగా అండి మనకు ధన రాబడి అనేది విపరీతంగా కలిగి మనం అప్పుల బాధ నుంచి తొందరగా అంటే తొందరగా బయటపడే ఒక యోగం అనేది కలుగుతుంది ఈ బెల్లంతో పరిహారం చేస్తే అని పండితులు చెప్తున్నారు. ఇక ఈ బెల్లం ముక్కతో ఆ పరిహారం ఎలా చేయాలో చూద్దాం. అసలు ఈ బెల్లం ముక్కతో పరిహారం చేసేదానికి మనకి ఎలాంటి కట్టుబాటు అనేది కూడా లేదండి. ఎందువల్ల అంటే ఎప్పుడైనా కూడా ఎవరైనా కూడానండి ఈ బెల్లం ముక్కతో ఈ పరిహారం చేయవచ్చు. కానీ మనం ఎప్పుడైనా అంటే కూడా చక్కగా స్నానం చేసే మనం ఏ పరిహారాలు చేసినా చేయాలండి. కాబట్టి స్నానం చేసి పరిహారం చేసినప్పుడే మరింత రెట్టింపు ఫలితం ఉంటుంది. ఎందువల్లంటే ఏ పని చేసినా కూడా అందులో శుద్ధత ఉండాలి, భక్తి శ్రద్ధలు ఉండాలండి. ఉంటేనే దానికి ఫలితం అనేది కూడా మంచిగా ఉంటుంది. కాబట్టి చక్కగా స్నానం చేసేయండి, సరిపోతుంది. ఈ యొక్క రుణ బాధలు తీర్చే ఈ బెల్లం ముక్కతో మనం చేసే పరిహారం చాలా పవర్ఫుల్ అయిన ఒక పరిహారం అని చెప్పవచ్చు. కాబట్టి మీరు చక్కగా స్నానం చేసేసి ఒక నిమ్మకాయ సైజ్ అంత బెల్లం అనేది తీసుకోండి. ఏమిటంటే బెల్లం కూడా మన దైవ నైవేద్యానికి కూడా ఎంతో ముఖ్యమండి. ఈ బెల్లం అనేది బెల్లంతో చేసిన పొంగలి భగవంతుడికి మనం సమర్పించినట్లయితే, నైవేద్యం పెడితే చాలా మంచిది కూడా. చాలా ఎక్కువగా చక్కెర కంటే కూడా బెల్లంతోనే మనం పొంగల్ అనేది చేసి పెడుతూ ఉంటాం. దేవుడికి నైవేద్యం బెల్లం అప్పాలు చేసి పెడుతూ ఉంటాం, బెల్లం అరిసెలు చేసి కూడా పెడుతూ ఉంటాం. చక్కెరతో కంటే కూడా బెల్లం అనేది చాలా శ్రేష్టమైనది ఈ దేవుడి పూజలకి కానీ పరిహారాలకి కానీ. అంతేకాకుండా మనం ఈ పరిహారానికి బెల్లం వాడినందువల్ల మన రుణ బాధలు కూడా చాలా తొందరగా తొలగిపోతాయి. ఇక ఈ నిమ్మకాయ సైజ్ అంతా ఒక బెల్లం ముక్క అనేది తీసుకోండి. మీరు చక్కగా ఆ బెల్లంలో చెత్త అది ఏమి లేకుండా చూసుకోండి. ఆ బెల్లాన్ని కుడి చేయితో పట్టుకోవాలండి. మీరు ఏ సమయంలో అయినా సరేనండి, ఉదయమా లేదా సాయంత్రమా, ఏ సమయంలో అయినా సరే ప్రశాంతంగా ఒక నాలుగు నిమిషాలు ఒక లేదా ఒక ఐదు నిమిషాలండి మీరు ప్రశాంతంగా ఉండేలా చూసుకొని రూమ్ అయినా లేదా మీ హాల్లో అయినా సరే, లేదా వేరే మీకు ఎక్కడ కన్వీనియంట్గా ఉంటే అక్కడండి, ఒక ప్లేస్లో అంటే మీకు అనుకూలంగా ఉన్న ఒక ప్లేస్ అనేది ఉంటుంది కదండి, అక్కడ కూర్చోండి. మీ చిన్న బెల్లం ముక్కను తీసుకున్నాం కదా, ఆ బెల్లంని మీ కుడి చేతితో పట్టుకోండి. ఆ బెల్లం ముక్కను చేతిలో పట్టుకొని మీ ఇష్టదైవం, కులదైవం, అలాగే ఏం చేస్తారంటే మీకు ఇష్టమైన దైవాన్ని తలుచుకొని ఇప్పుడు ఈ బెల్లం ముక్కని చేతిలో పట్టుకున్నారు కదండి, కుడి చేతిలోనే పట్టుకోవాలి. ఆ కుడి చేతి వేళ్లతో మూసి కళ్ళు మూసుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మంత్రాన్ని మీరు ఒక రెండు మూడు నిమిషాలైనా సరే చదవాలండి. ఆ మంత్రం ఏమిటి అంటే కనుక రుణహరణ గణపతియే నమః ఏమిటంటే రుణహరణ గణపతియే నమః అనే ఈ మంత్రాన్ని, రుణహరణ గణపతియే నమః అనే ఈ ఒక్క మంత్రాన్నండి మీరు ఒక మూడు నిమిషాలైనా సరేనండి మీరు తప్పకుండా చెప్పుకోవాలి. ఇది కుడి చేతిలో ఈ బెల్లం ముక్క పట్టుకొని కళ్ళు మూసుకొని మీరు మీ సంకల్పం ఏంటి, మీ అప్పులన్నీ తీరిపోవాలి అంటే దానికి తగ్గ ఆదాయం రావాలి, డబ్బు రావాలి అనే కదండి. అలా ఈ బెల్లం యొక్క ముక్కను చేతిలో పట్టుకొని మనస్ఫూర్తిగా అన్నమాట మీ సంకల్పాన్ని చెప్పుకొని ఈ రుణహరణ గణపతియే నమః అనే ఈ మంత్రాన్ని చక్కగా ఒక మూడు నిమిషాలు కానీ లేదా ఐదు నిమిషాలు కానీ చెప్పేసుకోండి. లేదు మేము మూడు నిమిషాలు టైం మాకు తెలియదండి లేదండి అంటే కనుక నూట ఎనిమిది సార్లైనా కౌంట్ చేసి నూట ఎనిమిది సార్లైనా సరేనండి చెప్పుకుంటే చాలు. ఈ రుణహరణ గణపతియే నమః అని ఈ మంత్రాన్ని మీరు చెప్పేసుకుంటే ఇలా మూడు నిమిషాలు చెప్పుకున్న తర్వాత కళ్ళు తెరిచి ఆ యొక్క బెల్లం ముక్కను చూసుకొని మరొకసారి అండి ఈ రుణహరణ గణపతియే నమః అని మనస్ఫూర్తిగా అన్నమాట మీ సంకల్పాన్ని ఆ గణపతి దగ్గర, మీ ఇష్టదైవం దగ్గర, కులదైవం దగ్గర చెప్పుకొని ఈ యొక్క బెల్లం ముక్కని ఏదైనా గోడ అంచుల పక్కనో లేదా చెట్టు మొదల పక్కనో పెట్టేసేయండి. ఇది ఏదైనా పురుగులు కానీ చీమలు కానీ పక్షులు కానీ ఏ జంతువైనా సరేనండి తింటే కనుక చాలా మంచిది అని పండితులు అంటున్నారు. అది ఆ రుణానికి సంబంధించిన మీ కష్టాన్నంతా కూడా తినేస్తుందని చెప్పవచ్చు. ఈ విధంగా తినటం వల్ల మీకు ఎక్కువ ఆదాయం కలిగి మీరు అప్పులు తీర్చే యోగం అనేది మీకు కలుగుతుంది అని పండితులు అంటున్నారు. తప్పకుండా అండి ఈ యొక్క పరిహారం అనేది చేసి చూడండి. ఇది ఎప్పుడు ఎన్నిసార్లు చేయాలి అనే విషయానికి వస్తే ప్రతిరోజు అండి కూడా చేసుకోవచ్చు మీరు. ఒక చిన్న బెల్లం ముక్కే కదా, మనకి పెద్ద ఖర్చుతో కూడుకుంది కూడా కాదు. ఈ చిన్న బెల్లం ముక్క మాత్రం ఉపయోగించి ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు. మీకు అతి త్వరలోనే అన్నమాట పది లక్షలు కాదు కదండి, ఇరవై లక్షల అప్పులున్నా కూడా అతి తొందరగా తీరిపోతాయి. లేదా మేము మర్చిపోయాము అంటే వారంలో మూడు రోజులైనా సరేనండి కంపల్సరిగా చేసుకోండి. అద్భుతమైన రిజల్ట్ అయితే చూస్తారు. ఈ మూడు రోజులు చేసుకున్న ఈ పరిహారంతో మీ యొక్క అప్పుల బాధ నుంచి విముక్తులు అవ్వటమే కాకుండా అప్పుల బాధల నుంచి విముక్తులు అవ్వండి. ఏంటంటే చిన్న బెల్లం ముక్కతో మీ అప్పులన్నీ తీరిపోతాయి అంటే చేయటంలో తప్పేమీ లేదు. తప్పకుండా చేసుకోండి, మీ రుణ బాధల నుంచి విముక్తి అవ్వండి అని పండితులు అంటున్నారు. ఈ రకంగా చేసుకోవటం వల్ల మీకు ధనం అనేది ఎక్కడెక్కడో ఆగిపోయి ఉన్న ధనం కూడా మీ చేతికి వస్తుంది. మీరు చేసే పనిలో కూడా విపరీతమైన లాభాలు వస్తాయి అనే చెప్పవచ్చు.
ఒక అద్భుతం అంటే అద్భుతంగా జరుగుతుందండి. ఈ విధంగా మీరు చేసుకోవటం వల్ల ఆ అద్భుతాన్ని చూసి మీరే చాలా ఆశ్చర్యపోతారు, ఏమిటి ఇంత సులువుగా అయింది అని. కాబట్టి ఒకసారి ప్రయత్నించి చూడండి, తప్పేమీ లేదు. కానీ ఒకటండి, నమ్మకంతో చేసుకోవాలి ఈ పరిహారాలు అనేది. నమ్మకం లేకుండా ఏదో చెప్పారు మేము చేశాము అని అనకూడదు. ఖచ్చితంగా బాగా నమ్మి మటుకే ఈ పరిహారాలు అనేవి చెయ్యాలి అని పండితులు చెప్తున్నారు. ఇంకొక పరిహారం కూడా ఉందండి. ఆరు రోజుల్లో మీ జాతకం మారిపోవాలి అంటే, మీరు పట్టిందల్లా అదృష్టమే కావాలి అంటే కనుక ఈ బెల్లం మిరియాల పరిహారం అనేది మీరు తప్పకుండా చేయాలి అని పండితులు అంటున్నారు. జాతకంలోనండి అందరికీ చాలా దోషాలు ఉంటాయి. దోషాలన్నీ కూడా తొలగిపోయి కేవలం అండి ఆరు రోజుల్లోనే మీ జాతకంలో ఉన్న దోషాలన్నింటినీ కూడా తగ్గించేసుకొని ఆరు రోజుల్లో విశేషమైన అదృష్టాన్ని మీరు పొందవచ్చు ఈ రకమైన పరిహారం చేయటం వల్ల అని పండితులు చెప్తున్నారు. ఇలా కావాలి అదృష్టవంతులం మేము అనుకుంటే కనుక మీరు బెల్లం మిరియాలకి సంబంధించిన ఈ పరిహారాన్ని చేసుకొని చూడండి. అద్భుతమైన రిజల్ట్నైతే మీరు పొందుతారనే చెప్పవచ్చు. మీ సుడి తిరుగుతుంది అని పండితులు అంటున్నారు. ఆ పరిహారం ఏమిటంటేనండి, ప్రతిరోజు కూడా మీరు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక బెల్లం ముక్క నోట్లో వేసుకొని నములుతూ మీరు ఆ పని మీద బయటికి వెళ్ళండి. అలాగే మీరు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని మిరియాలు మీ చేతిలోకి తీసుకొని మీ గుమ్మం ముందు అలా వదిలేసేయండి. లెక్కలేదండి, మిరియాలు ఎన్ని అంటే మీ ఇష్టం, ఎన్నన్నా వేసుకోవచ్చు. తర్వాత ఏం చేస్తారు, మిరియాలని ఈ విధంగా మీ గుమ్మం ముందు వేసాక మీరు బయటికి వెళ్ళేటప్పుడు మీ కుడి కాలుతో ఆ మిరియాలని తొక్కేసి వెనక్కి తిరిగి చూడకుండా మీ పని మీద మీరు బయటికి వెళ్ళిపోండి అని పండితులు అంటున్నారు. మీ ఇంట్లో మిగతా వాళ్ళు ఉంటారు కదండి, వారికి చెప్పండి ఆ మిరియాల్ని ఊడ్చేసేయమని. ఇదేనండి బెల్లం మిరియాలకు సంబంధించిన అద్భుతమైన పరిహారం అని పండితులు అంటున్నారు. ఆరు రోజులండి, ప్రతిరోజు కూడా ఈ బెల్లం మిరియాలకు సంబంధించిన పనిని మీరు చేశారనుకోండి, ఇది మీరు బయటికి వెళ్ళేటప్పుడు బెల్లాన్ని నోట్లో వేసుకొని కొన్ని మిరియాలు తీసి గుమ్మం ముందు చల్లి మీ కుడికాలతో వాటిని తొక్కుకుంటూ బయటికి వెళ్ళిపోండి. వెళ్ళిపోయాక ఇంట్లో వాళ్ళకి చెప్పండి ఆ మిరియాల్ని పక్కకి ఊడ్చేసేయమని. ఈ విధంగా మీరు ఆరు రోజులు చేశారనుకోండి, ఏడవ రోజు నుంచండి, ఆరు రోజులు ఇట్లా పాటించారనుకోండి, ఏడవ రోజు నుంచి మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ క్రమక్రమంగా తొలగిపోతాయి. విశేషంగా అండి అదృష్ట ప్రాప్తి అయితే మీకు ఉంది అని పండితులు అంటున్నారు. మీకు విశేషమైన అదృష్ట ప్రాప్తి కలుగుతుంది అని పండితులు అంటున్నారు. అలాగేనండి, వారంలో ఏడు రోజులు మనం ఏ పని చేసినా అదృష్టం కలిసి రావాలంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన విధి విధానాల్ని పాటించాలి అని పండితులు అంటున్నారు. ఎవరైనా సరేనండి, ఆదివారం రోజు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు తమలపాకుని దగ్గర ఉంచుకొని బయటికి వెళ్ళాలి. తమలపాకుని దగ్గర ఉంచుకొని ఆదివారం రోజు బయటికి వెళ్తే కార్యసిద్ధి ఏర్పడుతుంది.
అలాగే సోమవారం రోజు మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తారంటే అద్దంలో మీ ప్రతిబింబాన్ని చూసుకొని బయటికి వెళ్ళాలి. ఎందుకంటే సోమవారం రోజు మీరు అద్దంలో ఇలా మీ ముఖాన్ని చూసుకొని బయటికి వెళ్తే మీకు అదృష్టం కలిసి వస్తుంది అని పండితులు చెప్తున్నారు. అలాగే మంగళవారం పూట బయటికి వెళ్ళేటప్పుడు అండి ఏదైనా తీపి పదార్థాన్ని నోట్లో వేసుకొని బయటికి వెళ్ళండి. కనీసం అండి చాక్లెట్ అయినా సరే నోట్లో వేసుకోండి. అది లేదండి అంటే పంచదార అయినా సరే నోట్లో వేసుకోండి. ఇలా వేసుకొని వెళ్ళటం వల్ల ఏమవుతుందంటే పనులలో విజయం కలుగుతుంది మీకు. బుధవారం రోజు బయటకు వెళ్ళేటప్పుడు ఏం చేస్తారంటే మూడు పుదీనా ఆకుల్ని నోట్లో వేసుకొని వెళ్ళాలి. పుదీనా ఆకుల్ని నవ్వులుకుంటూ బయటికి వెళ్ళారనుకోండి, మీరు పని మీద వెళ్ళినప్పుడు కార్యంలో మీకు విజయం అనేది కలుగుతుందన్నమాట. మీరు చేసే పనులలో విజయం అనేది మీకు వరిస్తుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అలాగే గురువారం రోజు మీరు బయటికి వెళ్ళేటప్పుడు రెండు లేదా మూడు నల్ల ఆవాల్ని నోట్లో వేసుకోండి. మీరు గురువారం రోజు బయటికి పని మీద వెళ్ళేటప్పుడు అలా నవ్వులుకుంటూ మీరు రెండు లేదా మూడు ఆవాల్ని నోట్లో పెట్టుకొని బయటికి వెళ్ళటం వల్ల పని మీద మీకు ఏమవుతుందంటే విశేషమైన అదృష్టం అనేది కలిసి వస్తుంది అని పండితులు అంటున్నారు. అలాగే శుక్రవారం రోజు మీరు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక స్పూన్ పెరుగు తినేసి బయటికి వెళ్ళండి. ఇలా వెళ్ళటం వల్ల మీకు పనిలో మీరు ఈ విధంగా తిని వెళ్ళటం వల్ల శుక్రవారం రోజు మీరు ఏ పని చేసినా కూడా ఆ పని దిగ్విజయంగా పూర్తవుతుంది మీకు అని పండితులు అంటున్నారు. అలాగే శనివారం రోజు బయటకు వెళ్ళేటప్పుడు పని మీద మీరు ఒక చిన్న అల్లం ముక్క తీసి నోట్లో వేసుకొని నవ్వులుకుంటూ బయటకు వెళ్ళండి అని పండితులు అంటున్నారు. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే ఒకవేళ అల్లం ముక్క అందుబాటులో లేదండి అంటే కనుక ఆవు నెయ్యి అయినా సరేనండి కొంచెం నోట్లో అలా రాసుకొని వెళ్ళండి. అలా చేయటం వల్ల ఏమవుతుంది అంటే శనివారం మీరు చేసే అన్ని పనులు కూడా దిగ్విజయంగా కంప్లీట్ చేయగలుగుతారు అని పండితులు చెప్తున్నారు. ఒక్కొక్క రోజండి ఒక్కొక్క పని చేస్తూ ఈ విధంగా చేసుకుంటూ బయటికి వెళ్ళండి, మీకు అద్భుతమైన ఫలితాలనైతే చూసి మీరే ఆశ్చర్యపోతారు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, బెల్లం మిరియాలకి సంబంధించిన పరిహారం అయితే ఖచ్చితంగా ఆరు రోజులు చేసి చూడండి, మీకే అర్థమవుతుంది అని పండితులు అంటున్నారు. చక్కగా మీ జాతకంలో ఉన్న దోషాలన్నింటినీ పోగొట్టుకొని మీ చుట్టూ ఉన్న బాధలన్నింటినీ కూడా పోగొట్టేసుకొని అదృష్టాన్ని పొందండి అని పండితులు అంటున్నారు. బెల్లంతో చేసే పరిహారాలు అనేవండి చాలా అద్భుతాలనే సృష్టిస్తాయి. ఏమిటంటేనండి, పరిహార శాస్త్రాల్లో ఈ బెల్లంతో చేసే పరిహారాలకి ఎంతో ప్రాముఖ్యత ఉందనే పండితులు చెప్తున్నారు. ఎవరికైనా ఉద్యోగంలో తొందరగా ప్రమోషన్ రావాలన్నా కూడా మీరు ఉంటున్న చోటు నచ్చకుండా మీకు మీరు అనుకున్న ప్లేస్కి ట్రాన్స్ఫర్ అయ్యి మీకు మంచి ప్రమోషన్ రావాలన్నా కూడా ఈ బెల్లంతో చేసే ఒక అద్భుతమైన పరిహారం అయితే ఉంది అని పండితులు అంటున్నారు. ఏం చేస్తారంటే ప్రతిరోజు రాగి చెంబులో నీళ్లు తీసుకొని, రాగి చెంబు తీసుకుంటారు కదండి, అందులో నీళ్లు పోయండి. నీళ్లు పోసాక ఏం చేస్తారు, ఇరవై ఒక్క ఎండుమిరపకాయల గింజలు ఉంటాయి కదండి, అవి తీసుకొని వేయండి. తర్వాత ఇంత బెల్లం ముక్క కూడా వేసేయండి ఆ నీళ్ళల్లో.
తూర్పు వైపుకు తిరిగి సూర్యుడికి ఆర్ఘ్యం ఇస్తూ ఆ నీళ్ళని ఆ నీళ్ళని వదలండి. ఇలా ప్రతిరోజు అన్నమాట సూర్యుడికి బెల్లం ముక్క, ఈ ఎండుమిరపకాయల గింజలు వేసిన నీళ్లతో అర్ఘ్యం ఇస్తూ మీరు మొక్కుకుంటే తొందరలో అంటే తొందరలో మీరు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ అవుతుంది. అంతేకాకుండా మీకు ప్రమోషన్ కూడా వస్తుంది అని పండితులు అంటున్నారు. అలాగేనండి, తొందరగా ఇల్లు కొనుక్కోవాలన్నా, తొందరగా స్థలాలు కొనుక్కోవాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళకి కుదరదు. ఏదో ఒక ఆటంకాలు ఏదో ఒక ఆటంకాలు వచ్చి వాళ్ళు అనుకున్న పనులన్నీ ఆలస్యం అవుతూ ఉంటాయి. అలాంటి వారు ఏం చేస్తారంటే, లేదా మీకు కావాల్సిన రేటుకి మీకున్న ఫ్లాట్ అమ్మాలన్నా, సైట్స్ అమ్మాలన్నా కూడా చాలామందికి రేట్లు అనేవి కుదరకుండా పోతూ ఉంటాయి. ఎంతో ఎక్కువగా ఉన్న రేటును కూడా వాళ్ళు వచ్చిన వాళ్ళు తక్కువగా అడిగి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వారు ఏం చేస్తారంటే, మీకు నచ్చిన రేటుకి మీ ఫ్లాట్ అమ్ముడు పోవాలన్నా లేదా సైట్ అమ్ముడు పోవాలన్నా కూడా ఈ పరిహారాన్ని చేయండి అని పండితులు అంటున్నారు. అది కూడా అండి, బెల్లానికి సంబంధించి ఒక అద్భుతమైన పరిహారం అయితే ఉంది. అదేమిటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఏం చేస్తారంటే, మంగళవారం రోజండి మీ ఇంటి ముందు కొద్దిగా మట్టిని తవ్వండి. ఏం చేస్తారు, ఒక అర కేజీ బెల్లము లేదా కేజీ బెల్లాన్ని ఆ మట్టిలో పాతి పెట్టేసి, ఆ గోతి తీస్తారు కదండి, గోతిలో పాతి పెట్టేసి మట్టి కప్పేసేయండి మీ ఇంటి ముందు. తొందరలోనే మీరు స్థలం కొనుక్కోవాలన్న కోరిక అనేది నెరవేరుతుంది అని పండితులు చెప్తున్నారు. ఏమిటండి, మీరు సైట్ ఏది కొనుక్కోవాలన్నా, పొలం కొనుక్కోవాలన్నా అన్నీ తీరుతాయి. అంతేకాదు, మీరుకున్న సైట్కి మంచి రేట్ వచ్చి అమ్ముడు పోవాలన్నా కూడా ఈ విధంగా చేస్తే అమ్ముడు పోతుంది అని పండితులు చెప్తున్నారు. ఏది, మంగళవారం రోజు మీరు చక్కగా ఇంటి ముందు చక్కగా చిన్న గొయ్యి తీసండి. అందులో అర కేజీ కానీ కేజీ బెల్లాన్ని కనిపెట్టి కప్పేసేయండి మట్టితో పూర్తిగా. ఈ విధంగా చేయటం వల్ల మీకున్న మీరు అనుకున్న పనులు అన్నీ కూడా, అంటే ల్యాండ్కి సంబంధించినవి చక్కగా నెరవేరుతాయి అని పండితులు అంటున్నారు. అది కూడా అండి, ఈ విధానాన్ని పాటించడం వల్ల మీకు మంచి రేట్ వచ్చి మీ బాగా మీరు అనుకున్న విధంగా ప్లాట్లు అమ్మాలనుకుంటే అమ్ముడుపోతాయి. ఇది ఎప్పుడు చేస్తారు? ఉదయం ఆరు నుంచి ఏడు లోపు మధ్యలో చేయాలండి, మంగళవారం రోజు పొద్దున్న. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మీరు అనుకున్న పనులన్నీ చకచకా సాగుతాయి అని పండితులు అంటున్నారు. అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. అలాగేనండి, రియల్ ఎస్టేట్లో బాగా సక్సెస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే, రియల్ ఎస్టేట్లోనండి బాగా డబ్బులు సంపాదించాలి అనుకున్న వారు ఏం చేస్తారంటే, మంగళవారం పూట నానబెట్టిన కందులతో పాటండి బెల్లం ముక్కని ఆవుకి ఆహారంగా పెట్టండి అని పండితులు అంటున్నారు. ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటేనండి, రియల్ ఎస్టేట్లో బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు, విపరీతంగా డబ్బు అనేది మీకు వస్తుంది అని పండితులు చెప్తున్నారు. అలాగేనండి, పొలిటికల్గా ఎదగాలంటే మంచి రాజకీయ జీవితం వాళ్ళకి పొందాలి అనుకుంటే, గవర్నమెంట్ జాబ్ రావాలనుకున్నా కూడా, అలాగే మీకు తరతరాలుగా ఆస్తులు ఉన్నాయి, అవి రావాల్సిన ఆస్తులు మీ చేతికి రావట్లేదు అంటే కనుక అవి తొందరగా మీ చేతికి రావాలంటే మీరు ఏం చేసే పని లేదండి. ఆదివారం పూట ఆవుకి బెల్లం తినిపించండి చాలు అని పండితులు అంటున్నారు. అలా పెట్టడం వల్ల ఏమిటంటేనండి, ఆదివారం రోజు ఆవుకి బెల్లం పెట్టడం వల్ల తరతరాలుగా మీకు రావాల్సిన ప్రాపర్టీస్ ఏవైతే ఆగిపోయి ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా వస్తాయి. అంతేకాకుండా మంచిగా గవర్నమెంట్ జాబ్స్ ఏంటి, నెక్స్ట్ పొలిటికల్గా ఏంటి, అన్ని రకాలుగా కూడా మీకు అభివృద్ధి అనేది జరుగుతుంది అని పండితులు చెప్తున్నారు. అలాగేనండి, ఒక ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు, ఒక అధికారిని కలుసుకొని మాట్లాడాలనుకున్నప్పుడు, లేదా ఏదైనా జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు ఏం చేస్తారంటే బెల్లం ముక్క నోట్లో వేసుకొని నవ్వుతూ వెళ్ళండి. అప్పుడు మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా చాలా సులువుగా జరిగిపోతాయి అని పండితులు అంటున్నారు. ఇలా పరిహార శాస్త్రంలోనండి బెల్లానికి చాలా విశేషమైన ప్రాముఖ్యత అయితే ఉన్నది, ప్రాధాన్యత ఉన్నది అని పండితులు అంటున్నారు. కాబట్టి ఇవన్నీ ఫాలో అయ్యి చూడండి, మీకే అనుభవంలోకి వస్తాయి అద్భుతమైన రిజల్ట్ అని కూడా పండితులు అంటున్నారు.